AP ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ పయనంలో అత్యంత క్లిష్టమైన పరిస్థితిని ఇప్పుడు ఎదుర్కొంటున్నారు. రాబోయే ఎన్నికల్లో jagan ఒక్కరే ఐదుగురు రాజకీయ ప్రత్యర్థులను ఎదుర్కోబోతున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ, కాంగ్రెస్, వామపక్ష పార్టీలు వైసీపీకి వ్యతిరేకంగా బరిలోకి దిగుతున్నాయి. 2019లో 151 సీట్లతో చరిత్ర చూడని అద్భుతమైన విజయం సాధించిన jagan ఈసారి ఒంటరిగా ఐదుగురు ప్రత్యర్థుల్ని ఎదుర్కోబోతున్నారు. ఈ ఐదుగురులో సొంత చెల్లెలు ఆయనకు ఊహించని ప్రత్యర్థిగా మారడంతో తనను తాను అర్జునుడిగా అభివర్ణించుకున్న jagan నిజానికి అభిమన్యుడిగా మిగిలిపోనున్నారు.
పద్మ వ్యూహంలో చిక్కుకొని వారి బాణాలకు బలైపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, ఇక్కడ ఉన్నది అర్జునుడు.
ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ను అమాయకంగా చదివేసే jagan తెలియకన్నారో లేక తెలుసన్నారో కానీ మహాభారత యుద్ధంలో అర్జునుడితో తన్ను తాను పోల్చుకున్నారు. కానీ నిజానికి ఏపీలో రాజకీయ పరిస్థితులు, ఎన్నికలు జరుగుతోన్న తీరు చూస్తే jagan అర్జునుడిగా కాదు, అభిమన్యుడిగా మిగిలిపోయేటట్లు కనిపిస్తోంది. jagan మొదటి నుంచి తాను ఒంటరిగా పోటీ చేస్తానని, ఎవరినీ కలుపుకుని ఎన్నికలకు వెళ్లే పరిస్థితి రాదని చెబుతూనే ఉన్నారు. ఇప్పుడే కాదు, 2014, 2019 ఎన్నికల్లో కూడా వైసీపీ ఒంటరిగానే పోటీ చేసింది. ఈసారి కూడా ఎవరితో పొత్తు లేకుండా ఒంటరిగానే బరిలోకి దిగుతోంది. అదే విషయాన్ని jagan తరచూ చెబుతూ ఉంటారు. సింహం సింగిల్గా వస్తుందని ఆయన చుట్టూ ఉండే భజనగాళ్ళు కూడా jagan ఆకాశానికి ఎత్తేస్తూ ఉంటారు. ఇంతవరకు బాగానే ఉంది. ఆర్థికంగా, కేడర్ పరంగా అత్యంత బలంగా ఉన్న jagan ఒంటరిగా పోటీ చేయడంలో ఆశ్చర్యం లేదు. అయితే jaganని ఒంటరిగా ఎదుర్కోలేము అని తెలిసిన మిగిలిన పార్టీలు ఇప్పుడు కలిసి పోటీ చేయబోతున్నాయి. టీడీపీ, జనసేన ఇప్పటికే పొత్తు ప్రకటించాయి. బీజేపీ కూడా తమలో కలవనుందని అధినేత పవన్ కళ్యాణ్ చెబుతూ వస్తున్నారు. అయితే ఇప్పటివరకు తాము సింగిల్గా పోటీ చేస్తామా, కూటమితో కలిసి వస్తుందా అనేది బీజేపీ తేల్చలేదు. ప్రస్తుతానికి జనసేన, టీడీపీ మాత్రం కలిసి వైసీపీని ఎదుర్కొంటున్నాయి. వైసీపీకి చిరకాల ప్రత్యర్థి అయిన టీడీపీ మరోసారి తన 2014 కాంబినేషన్ను రిపీట్ చేస్తూ జనసేనను కలుపుకొని jaganని దుమ్మెత్తిపోస్తోంది. 74 ఏళ్ల వయసులో చంద్రబాబు ఎప్పుడో ఎన్నికల శంఖారావం పూరించారు. సింగిల్ టార్గెట్ jaganగా ఆయన ఆరోపణలు, విమర్శలతో వైసీపీకి దడ పుట్టిస్తున్నారు.
టీడీపీ జనసేన కూటమితో కలవడం ఇష్టం లేకపోతే బీజేపీ ఏపీలో ఒంటరిగా పోటీ చేయవచ్చు. ఇక ఊహించని విధంగా తెలంగాణ ఎన్నికల తర్వాత కాంగ్రెస్లో చేరిన jagan చెల్లెలు షర్మిల ఆయనకు ఏకుకి మేకులా తయారయ్యారు. మిగిలిన వాళ్ళకంటే 4 తిట్లు ఎక్కువే తిడుతున్నారు. jagan వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ షర్మిల మాట్లాడే మాటలు, పెట్టే శాపనార్థాలు jagan ని పూర్తిగా బజారుకు ఈడుస్తున్నట్లుగా ఉన్నాయి. ఇక వామపక్షాలు ఎప్పటి నుంచో jagan కి వ్యతిరేకంగానే పోరాడుతున్నాయి, విమర్శిస్తున్నాయి కూడా. వామపక్షాల బలం ఏపీలో చాలా తక్కువే అయినా ప్రత్యర్థి ప్రత్యర్థే కదా. బీజేపీతో వైసీపీకి లోపాయికారి ఒప్పందం ఉన్నా ప్రత్యక్ష ఎన్నికల్లో మాత్రం బీజేపీ వైసీపీకి ప్రత్యర్థే. ఆ పార్టీ నేతలు ఇప్పటికే అధికార పార్టీపై దుమ్మెత్తిపోస్తున్నారు. jagan పాలనపై రకరకాలుగా విమర్శలు సంధిస్తున్నారు. ఈ రకంగా చూస్తే jagan మొత్తం కలిపి 6 ప్రత్యర్థులతో రాబోయే ఎన్నికల్లో ఒంటరి పోరాటం చేయబోతున్నారు. అనూహ్యంగా భీమిలి సభలో నేను అభిమన్యుణ్ణి కాదు అర్జునుణ్ణి అంటూ jagan చెప్పుకున్నారు. కానీ ఏపీ ఎన్నికల పద్మవ్యూహంలో jagan ఇప్పుడు అభిమన్యుడే. అన్ని పార్టీలు పోటీ చేసినప్పుడు ఓట్లు చీలిపోయి ఖచ్చితంగా తాను గెలుస్తానని jagan అనుకుంటూ ఉండవచ్చు. కానీ టీడీపీ జనసేన కూటమి ఇప్పుడు రాష్ట్రంలో బలమైన ప్రత్యర్థి. మిగిలిన వాళ్ళు వ్యతిరేక ఓటు చీల్చేంత శక్తివంతులు కాదు. అందువల్ల రాజకీయ ప్రత్యర్థులు ఎంత ఎక్కువైతే అన్ని ఓట్లు చీలి వైసీపీ గెలుస్తుంది అనే అంచనా తప్పు. కాంగ్రెస్ వామపక్షాలు ప్రభావం అంతంత మాత్రమే. ఇక బీజేపీకి ఏపీలో కార్పొరేటర్ని గెలిపించుకునే శక్తి కూడా లేదు. అయితే ఈ పార్టీలన్నీ jaganపై వ్యతిరేకతను విపరీతంగా సృష్టించగలవు. ఆ ఫలితం మాత్రం టీడీపీ జనసేనకే వస్తుంది. ఈ రకంగా చూస్తే రాష్ట్ర రాజకీయ చరిత్రలో కని విని ఎరుగని రీతిలో ఒక పాలక పార్టీ 6 రాజకీయ పార్టీలతో ఒంటరి పోరు చేస్తోంది. నిజంగా అద్భుతం జరిగి వైసీపీ గెలిస్తే jagan అర్జునుడే, లేదంటే పద్మవ్యూహంలో నేల కొరగక తప్పదు.
అతనికి ఈ రోజున వైసీపీ నాయకులు కూడా చెప్తున్నా, ఊరంతా శత్రువులు పెట్టుకున్న వ్యక్తి నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నారు, జాగ్రత్త. లేదు, ఊరంతా శత్రువులు అతనికి, జాగ్రత్త. మీరు అతని కింద నడుస్తూ ఉన్నారు, మీరు ఆయనకి నాయకత్వం కింద. రేపొద్దున మీ కష్టాలు వస్తే మళ్ళీ పవన్ కళ్యాణ్ దగ్గరికి రావాలి, గుర్తుపెట్టుకోండి.